మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు బొలిశెట్టి శ్రీనివాస్. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆర్కే Rojaపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
Roja మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికీ తెలీదు. అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, Roja వయసు ఎంత? ఇలాంటి
Roja ఎమ్మెల్యే నా కొడకల్లారా అన్నారని ఆ వ్యాఖ్యల్లో నానార్థాలు బయటకు తీశారు బొలిశెట్టి. ప్రభుత్వం చేస్తున్న మంచి పని గురించి మనం మాట్లాడకపోవడం వల్ల కొన్ని అసాంఘిక శక్తులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాయని పేర్కొన్నారు. అలాగే ఇటీవల పెద్ద ఎత్తున వైరల్ అయిన రప్పా రప్పా అనే అంశాన్ని ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడారు.
ఓ ప్రభుత్వం మంచి చేస్తున్నప్పుడు చెప్పకపోతే ఈ రఫా రఫా గాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనమంతా ఎక్కడున్నామో అర్థం అవుతలే నాకు.
ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలియాలని కూడా ఈ సందర్భంగా ఆయన మీడియాకి సవాల్ విసిరారు. ఒక ప్రముఖ ఛానల్ విలేకరి అడిగిన ప్రశ్నకు బొలిశెట్టి శ్రీనివాస్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే మీడియాపై ధ్వజమెత్తారు కూడా. మీడియా సరైన విధంగా నడుచుకోకపోతే గడిచిన ఐదేళ్లలానే మళ్ళీ అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుందని, పోతే మేం మాత్రమే కాదు పోయేది మీరు కూడా అని మీడియాకి హెచ్చరించారు.
ఇవాళ Roja మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికీ తెలీదు. అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, Roja వయసు ఎంత?
జరుగుతున్న అరెస్టులపైన కూడా ఆయన స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, నేరస్తులను అరెస్ట్ చేయడం తప్పేలా అవుతుందని ఆయన పేర్కొన్నారు. మరి బొలిశెట్టి చేసిన ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి.
పోతే ఈ రఫా రఫా గాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనమంతా ఎక్కడున్నామో అర్థం అవుతలే నాకు. ఇవాళ Roja మాట్లాడుతూ ఉంది, ఎమ్మెల్యే నా కొడుకులంట. అది ఆడదో మగదో ఎవరికీ తెలీదు. అది మాట్లాడుతుంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతా ఉన్నాను నేను. మరి ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా. ఆయన వయసు ఎంత, వీళ్ళ వయసు ఎంత, నా వయసు ఎంత, Roja వయసు ఎంత? ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాపుల్ని ఉసుగొల్పి వాళ్ళతోనే స్టేట్మెంట్లు, అంబటి రాంబాబు పేరు నాని పనికిమాల వాళ్ళంతా వచ్చి డబ్బుంటే అరెస్ట్ చేసుకోమన్నారు. వీళ్ళు ఒకటే వంక. వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడవాళ్ళు తిట్టి, చంద్రబాబు నాయుడు తిట్టి, కన్నాలేసి వీళ్ళందరూ ఇవాళ ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తున్నాం, మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి వీళ్ళు ఒకటి వెనకాల. ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు. దాంట్లో ఎలాంటి ఆశ ఇది లేదు. ఎందుకంటే గజ దొంగ అతను. వీళ్ళందరూ మామూలు దొంగలైతే గజ దొంగ. లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు, గనులన్నీ దోచుకున్నారు, ఇసుకంతా దోచుకున్నారు, ఆట అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఇక్కడ శాసనసభ్యుడు మళ్ళీ రోడ్డెక్కి అంతా మర్చిపోయారు. మనం ఇంటింటికి ఒక ఖాతా పెట్టి డబ్బు లాక్కున్నటువంటి లూటీ చేసిన వ్యక్తి అయినటువంటి కొట్టు సత్యనారాయణ కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు. సంవత్సర కాలంలో ఎవరూ మర్చిపోరు. ఇవాళ బాధితుల సంఘంగా కొట్టు సత్యనారాయణ బాధిత సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారో ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి చెప్పారు. ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మాజీ శాసనసభ్యులు ముళ్ళపూడి కృష్ణారావు గారిని వేదిక నాల్చవని కోరుతున్నాం.